హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్. మరి కొంచెం సరదాగా ఉంటే చివరిదాకా చూడండి. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. రాబోయే పెళ్లి చూపుల్లో పెళ్లికూతురు తండ్రి, మా అమ్మాయి యాక్టివ్ టిక్ టాక్లో. పెళ్ళికొడుకు తండ్రి, మా అబ్బాయి ఆర్మీ సోల్జర్ పబ్జీలో. వాతావరణ విశేషాలు రేడియోలో. రేపు పగలంతా వెలుతురుగాను రాత్రి చీకటిగాను ఉంటుంది. అనుమానాలు ఉంటే ఫోన్ చేయగలరు. అక్షయ తృతీయ స్పెషల్. ఈరోజు అక్షయ తృతీయ కదా, నాకు మీరు ఎలాగైనా గోల్డ్ కొనాల్సిందే అని భార్య ఆర్డర్. పాపం అమాయకు భర్త చాలా తెచ్చాడు. Marie Gold biscuits, Chakra gold tea, V U D gold oil, A V T gold cup tea, Mysore gold soap, gold winner oil. పాపం ఆ తర్వాత భర్తని హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. మగాళ్ళు ఆనందంగా ఉండాలంటే భార్యలతో మాట్లాడితే చాలట. తాజా అధ్యయనంలో తేలిపోయింది. కానీ ఎవరు ఎవరి భార్యతో అనేది మాత్రం చెప్పలేకపోయారు. నీళ్లు లేని బావి దగ్గరకు, డబ్బు లేని మనుషుల దగ్గరకు ఎవరూ రారు. ఇంగ్లీష్ రాకుండా ఇంగ్లాండ్ వెళ్ళి రావచ్చు, కానీ తల ఊపడం రాకుంటే భార్యతో కాపురం చేయడం చాలా కష్టం. నైట్ పడుకున్నప్పుడు దోమలు కుట్టకుండా ఉండాలంటే దోమలు పడుకున్నప్పుడు నిద్రపోండి. Short funny Telugu jokes. మన టైం బాగుండాలి అంటే ఏం చేయాలి? వాచి శుభ్రం చేసుకోవాలి. మొదటి ర్యాంక్ రావాలంటే పరీక్షలు ఎలా రాయాలి? పెన్నుతో. వైద్యులు ఆపరేషన్ చేసేటప్పుడు ముఖానికి గుడ్డెందుకు కట్టుకుంటారు? ఎవరు చేశారో తెలియకుండా ఉండడానికి. వీసా అడగని దేశం ఏది? నేపాల్. జీవితం గురించి బాగా ఆలోచిస్తే నాకు ఒకటి అర్థమైంది. అదేంటంటే అనవసరంగా ఆలోచిస్తున్నానని. భర్తతో కలిసి షాపింగ్కి వెళ్తుండగా సరళకు ఓ బోర్డు కనిపించింది. పట్టు చీర యాభై రూపాయలు, కాటన్ చీర ముప్పై రూపాయలు, సిల్క్ చీర ఇరవై రూపాయలు. అది చూసిన వెంటనే సంతోషంతో బండిపై నుంచి దూకేసి వెంటనే భర్తతో, ఏవండి అర్జెంటుగా నాకు వెయ్యి రూపాయలు ఇవ్వండి, నేను వెళ్ళి పది పట్టు చీరలు, పది కాటన్ చీరలు, పది సిల్క్ చీరలు తెచ్చుకుంటాను. భర్త, ఆ బోర్డు సరిగా చూడవే, అది ఇస్త్రీ షాపు.
అప్పారావు, రోజు కొద్దిసేపు ఆటలాడితే ఆరోగ్యంగా ఉంటారట. సుబ్బారావు, అవునా? అయితే నేను రోజు క్రికెట్, ఫుట్బాల్ ఆడుతాను. అంటే నేను ఆరోగ్యంగా ఉన్నట్లే. అప్పారావు, ఎంతసేపు ఆడతావు? సుబ్బారావు, అదే ఫోన్లో ఛార్జింగ్ అయిపోయే వరకు. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.